Hello friends, welcome to BHADRADRI-AMMAI-VLOGS-IN-PUNE. నా పేరు అలేఖ్య, నేను పూణేలో ఉంటానండి. ముందుగా కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే త్రయంబకేశ్వరంలోని జ్యోతిర్లింగాన్ని ఇంట్రడ్యూస్ చేద్దామని ఈ వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నానండి, షార్ట్ వీడియోను. ఇది బ్రహ్మగిరి పర్వతాలు ఉన్నాయి కదా అండి, వాటి మధ్యలో ఇలా నల్లరాతితో ఈ విధంగా ఆలయం అయితే నిర్మించబడి ఉందండి. ఎంత చాలా అంటే చాలా బాగుంటుంది triambhakeshwara jyothirlingam. ఇక్కడ brahma, విష్ణువు, శివుడు మూడు trimurthulu అయితే ఉంటారండి. ఒకటే దగ్గర trimurthulu. ఇదైతే చాలా famous jyothirlingam అండి త్రయంబకేశ్వరము. ఇక్కడ ఒక lake ఉంటుంది, ఆ lake లో కొంత మనీ వేసి అందరూ మొక్కుతున్నారు. నేనైతే ఈ వీడియోను ఫుల్ ఇన్ఫర్మేషన్తో ఫుల్ వ్లాగ్లో అప్లోడ్ చేశానండి. ఈ వీడియోనైతే ఫుల్ వ్లాగ్ను నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి అక్కడికి వెళ్ళి వాచ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Please like, share, subscribe.